హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పెన్షన్ కానుక లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో నిన్నటి రోజున మేడే కావడంతో చాలా మందికి పెన్షన్లు అయితే క్రెడిట్ కాలేదు. అయితే ఈ రోజున కొంతమందికి అయితే లిమిట్ అయితే పెట్టారండి. సో కొంతమందికి మాత్రమే ఈ రోజున పెన్షన్లు అనేటివి ఖాతాలలోకి పడతాయి. అలాగే కొంతమందికి మనకు ఎవరెవరికి ఇంటింటికి పంపిణీ చేస్తున్నారంటే ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే హ్యాండిక్యాప్స్ కావచ్చు, అలాగే అనారోగ్యంతో మంచాన పడినటువంటి వారు, అలాగే ఈ యొక్క వీల్ చైర్కి పరిమితమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకే కాకుండా మరికొంతమందికి ఆరోగ్యంగా ఉన్నా సరే, కాళ్ళు చేతులు బాగుండి బ్యాంక్ దగ్గరికి వెళ్ళగలిగిన వారికైనా సరే ఇంటింటికి పంపిణీ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడిప్పుడే మనకు మరొక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ విషయాలన్నీ కూడా వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఈ రోజున ఎంతమందికి పెన్షన్లు పడతాయి, ఎంతమందికి ఖాతాలలోకి జమ అవుతాయి, ఇంటింటికి పంపిణీ చేస్తారు, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి వీడియోని దయచేసి లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి పెన్షన్దారులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం మనకు ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేసేందుకు ఈసీ పెట్టిన కండిషన్తో వాలంటీర్లను అయితే దూరం చేసేసారన్నమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం పెన్షన్ల పంపిణీ అయితే కొంతమందికి ఇంటి వద్దకే వచ్చి ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళు ఉంటారో సో అటువంటి వారందరూ కూడా ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయం ఉన్నటువంటి వారందరూ కూడా ఇంటింటికి తిరిగి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో హ్యాండిక్యాప్స్, అలాగే ఎవరైతే ఈ యొక్క అనారోగ్యంతో మంచాన పడినటువంటి వారు ఉంటారో అటువంటి వారందరికీ మాత్రం ఖచ్చితంగా ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే ఇస్తున్నారన్నమాట. అయితే మనకు నిన్నటి రోజున అనగా మనకు ఈ యొక్క మే 1వ తేదీన మనకు మేడే కారణంగా బ్యాంకులు అయితే సెలవు ఇచ్చారండి. సో బ్యాంకులన్నీ కూడా మనకు సెలవు అయితే హాలిడేలో ఉన్నాయన్నమాట. సో బ్యాంకులకు సెలవు ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 65.49 లక్షల మంది మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఉన్నారు. వీళ్ళందరిలోకి మనకు ఎవరెవరైతే ఇంటి వద్ద పెన్షన్లు పంపిణీ చేయాల్సినటువంటి వారు, అనగా ఏదైనా వ్యాధిగ్రస్తులు, అలాగే మనకు మంచాన పడినటువంటి వారు, వికలాంగులు, ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ అధికారుల ద్వారా ఇంటింటికి, అనగా అధికారులు అంటే మనకు సచివాలయం ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్, సో వాళ్ళైతే మనకి ఇంటింటికి వచ్చి ఈ యొక్క క్లస్టర్లో ఉన్నటువంటి నేమ్స్ అన్ని కూడా వాలంటీర్స్ హెల్ప్ తీసుకుంటున్నారండి. చాలా దగ్గర అయితే వాలంటీర్స్ హెల్ప్ తీసుకుంటున్నారు. మన ఏరియాలో ఎవరున్నారు హ్యాండిక్యాప్ చూపించండి అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సచివాలయంలో ఉన్నటువంటి అధికారులే ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు అనమాట. వాలంటీర్లు అయితే మాత్రం పెన్షన్ పంపిణీ అయితే చేయట్లేదు, కానీ వాళ్ళ క్లస్టర్లో ఉన్నటువంటి ఇల్లు మాత్రం చూపిస్తున్నారు అనమాట.
సో పలానా ఇల్లు ఇక్కడ ఉందనేసి చెప్తున్నారు అనమాట. సో ఈ విధంగా ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజునైతే పెన్షన్లు అయితే ఈ యొక్క వికలాంగులకి అందరూ కూడా పంపిణీ అయితే చేయడం జరిగింది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మే నెల పెన్షన్ పంపిణీకి సంబంధించినటువంటి మనకు 16,57,361 మందికి పెన్షన్ అనేది సచివాలయంలో లిస్టులో అయితే మనకు ప్రవేశపెట్టారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అంటే 16,57,000 మంది పైగా కొంతమంది అయితే అర్హులు ఉన్నారంటే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాల్సినటువంటి వారు, వీళ్ళు బయట తిరగలిగినటువంటి వారు, డబ్బుల కోసం ఏటీఎంల చుట్టూ వెళ్ళి డబ్బులు తెచ్చుకోవడానికి అయితే అవకాశం లేనటువంటి వారు అన్నమాట వీళ్ళు. సో వీళ్ళందరికీ కూడా నిన్నటి నుంచి మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ రోజు కూడా పంపిణీ అయితే చేస్తారండి. సో మనకు ఇంటి వద్దకే వస్తారు. సో మ్యాక్సిమం మనకు మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉష్ణోగ్రతలు చూసుకుంటే 45, 46 సెంటీగ్రేడ్లు అయితే మనకైతే వెళ్ళిపోతుంది అనమాట. సో కాబట్టి మనకు దాదాపు 40 నుంచి 46 లోపు ఉంటుంది కాబట్టి వీళ్ళు మ్యాక్సిమం 6 గంటల లేదంటే 8 గంటల నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఉదయం పెన్షన్ అనేది 8 గంటలకు పెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేసి 11 వరకు అయితే ఇస్తున్నారు. తర్వాత ఆపేస్తున్నారు. మళ్ళీ తిరిగి సాయంత్రం 4:30, 5 గంటల నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి 6, 6:30 దాకా అయితే ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు అనమాట. సో ప్రతి దగ్గర అయితే ఇదే విధంగా పెన్షన్ టైం అయితే మనకు పంపిణీ చేస్తున్నారు. మధ్యలో ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో వీళ్ళు కూడా తిరిగేదానికి పాపం కష్టంగా ఉంటుంది కాబట్టి సో సచివాలయం స్టాఫ్ కూడా అయితే మనకు ఆ టైంలో రెస్ట్ అయితే ఉంటున్నారు అనమాట. సో మొత్తం మీద మనకు ఈ యొక్క 16,57,000 మందికి మాత్రమే ఈ యొక్క ఇంటింటికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారండి. మిగిలిన వారందరికీ కూడా బ్యాంకు ఖాతాల్లో మనకైతే పడతాయని చెప్తున్నారు. బ్యాంక్ ఖాతాల్లో మనకు ఎలా పడతాయంటే నేను ముందుగానే ఆల్రెడీ వీడియో చేశాను. సో ఆ వీడియోలో చేసిన ప్రకారమే ప్రస్తుతం ఇప్పుడు కూడా మనకు ఏ విధంగా డబ్బులు పడతాయంటే ఆధార్ ఆధారిత పేమెంట్స్ అనగా ఎన్పిసిఐ లింక్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ కనుక లింక్ అయి ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయండి. ఒకవేళ మీకు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కనుక ఆధార్ కార్డుకి మీ యొక్క పెన్షన్ కనుక లింక్ కనుక కాకపోతే, అంటే బ్యాంక్ అకౌంట్ కనుక లింక్ కనుక లేకపోతే మీకు కూడా ఇంటింటికి వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారనమాట. సో ఈ విధానంలో మనకు ఈ యొక్క మార్పును అయితే తీసుకొచ్చారండి. సో మనకు వికలాంగులకి, వ్యాధిగ్రస్తులకి, అలాగే వీల్ చైర్లో ఉన్నటువంటి వారికి, మనకు వృద్ధాప్య పెన్షన్ నడవలేని స్థితిలో ఉన్నటువంటి వారికి ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేస్తారో అదేవిధంగా ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబరు లింక్ లేకుండా, అంటే ఎన్పిసిఐ లింక్ లేకుండా ఉంటుందో అటువంటి వారికి మాత్రం 100% అయితే మనకు డైరెక్ట్గా ఇంటికి తెచ్చిస్తారనమాట. ఒకవేళ మీకు స్టేట్ బ్యాంక్ కనుక ఎన్పిసిఐ లింక్ అయి ఉండి మీకు యూనియన్ బ్యాంక్ కానీ మరో 4-5 బ్యాంకులు కనుకుంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు అనమాట. మీరు ఏ బ్యాంకులో డబ్బులు పడిందో మీకు తెలుసుకోవడం కష్టంగా ఉంటుంది. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు డైరెక్ట్గా మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు ఒక లింక్ అయితే నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఎన్పిసిఐ లింక్ అనేది మనకు ఏ బ్యాంక్కి మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది లింక్ అయి ఉంది అని తెలుసుకోవడం ఎలా అనే దానికి సంబంధించినటువంటి ఒక వీడియో అయితే పెట్టున్నాను నేను. సో ఆ వీడియోని మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, దాని ద్వారా చెక్ చేసుకోండి. క్లియర్ కట్గా మీకు ఏ బ్యాంక్ అకౌంట్కి మీకు ఎన్పిసిఐ లింక్ అయి ఉంది అనేది మీకు తెలుస్తుంది. ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ ఖాతాలో డైరెక్ట్గా మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీకు ఎన్పిసిఐ లింక్ కనుక అవ్వకపోతే మీకు no this Aadhaar card number is not link to any bank అనేది మీకు అక్కడ క్లారిటీగా చూపిస్తుంది. సో ఆ విధంగా చూపిస్తే మీకు ఇంటికే పెన్షన్ అయితే తెచ్చిస్తారన్నమాట. సో వీడియో కింద లింక్ అయితే నేను ఇవ్వడం జరిగిందండి. సో ఆ లింక్ని మాత్రం మీరు 100% అయితే మీరు ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేయండి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మనకు మే 1వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ అయితే స్టార్ట్ చేశారు కాబట్టి 5 రోజుల పాటు మే 5వ తేదీ వరకు ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా డైరెక్ట్గా మనకు ఇంటికి కొంతమందికి తెచ్చిస్తారు, కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో పడతాయి. సో నిన్నటి రోజున సెలవు కారణంగా మనకు బ్యాంకులు అయితే సెలవులు ఉన్నాయి కాబట్టి సో బ్యాంక్ అకౌంట్లో వేయాల్సినటువంటి వారందరికీ డబ్బులు అయితే పడలేదు. సో ఇదండి ఫైనల్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కానుక లబ్ధిదారులందరికీ సంబంధించినటువంటి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. క్లియర్గా మీకు అక్కడ కనిపిస్తుంది అనమాట. సో మీకు బ్యాంక్ అకౌంట్లో ఏ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లో పడవు, ఇదంతా కూడా ఉంటుంది. ఎందుకంటే మనకు ప్రతి ఒక్క మనిషికి ఒక బ్యాంక్ అకౌంటే ఉండదండి. సో చాలామందికి 4-5 రకాల బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. వాటిల్లో పొదుపుకు సంబంధించి కొంతమంది వాడుతుంటారు. సో కొంతమంది వచ్చేసి ఈ యొక్క మనకు రకరకాల లోన్స్ కోసం అని చెప్పేసి ఇలాగ మనం తీసుకుంటూ ఉంటాం కదా. అయితే వీటిలో కొన్నిటికి మాత్రం ఈ యొక్క ఆధార్ అన్నిటికీ మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పుడు మాత్రం అన్నిటికీ మనం ఆధార్ కార్డు అయితే ఇస్తాం. కానీ వాటిలో ఎన్పిసిఐ లింక్ మాత్రం మనకు ఒక్క బ్యాంక్కి అవుతుందండి. బాగా గుర్తుపెట్టుకోండి, మీకు 4 బ్యాంక్ అకౌంట్లు ఉన్నా సరే ఎన్పిసిఐ లింక్ మాత్రం ఒక బ్యాంక్కి అవుతుంది. సో కాబట్టి మీరు దాన్ని క్లియర్గా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు చెక్ చేసుకుంటే మీకు ఒక విషయం అనేది క్లారిటీ అయిపోతుంది. మీ ఖాతాలో డబ్బులు పడితే ఈజీగా తీసుకోవచ్చు. సో మీకు ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటే ప్రాబ్లం లేదు, రెండున్నా కానీ చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా సరే పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.